జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, రాజమౌళికి బలుపు బాగా పెరిగింది. ఈ టైటిల్ ఎందుకు పెట్టానో మన వారణాసి ఈవెంట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సంబంధించిన వారణాసి అనే టైటిల్ అనౌన్స్ చేస్తూ ఒక ఈవెంట్ పెట్టారు కదా. ఆ ఈవెంట్లో రాజమౌళి మాట్లాడిన మాటలు నిజంగా ఆయన బలుపు ఎంత ఉందో తెలియజేస్తున్నాయి. ఏమన్నాడంటే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఆయన దేవుడే నడిపిస్తాడు అన్నందుకు ఆయనకి దేవుడు అంటే నమ్మకం లేదంట, ఆయన నడిపించేది ఏంటి, నేనే నడుస్తున్నాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళకి ఎంత పైకి లేస్తారో అంత కిందికి పడిపోతారు. అది ఆయనకు అర్థం కావట్లేదు. అసలు ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఇలాగే ఉండేవాడండి, పూరి జగన్నాథ్ కూడా ఇలాగే ఉండేవాడండి. దేవుడు మన కోసం రాడు, ఏ దేవుడు మన కోసం రాడు, మనమే వెళ్ళాలి అని పూరి జగన్నాథ్ కూడా చాలా నీతి సూక్తులు చెప్పాడు. కానీ చివరికి మూడు నామాలు పెట్టుకొని మన స్వామి స్వామీజీలతో ఫోటోలు దిగాడు. అలా ఉంటుంది దేవుడితో పెట్టుకుంటే. రాజమౌళి కూడా, రామ్ గోపాల్ వర్మ కూడా ఒకప్పుడు అనేవాడు, ఇప్పటికీ అంటున్నాడు అనుకోండి. ఆయన ఎలా పడిపోయాడో మనం అందరం చూస్తున్నాం. శివ లాంటి సినిమా తీసిన ఆయన ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో మనం అందరం చూస్తున్నాం. కాలం చెప్పు తీసుకుని కొట్టిందంటే ఎవడైనా కింద పడాల్సిందే. దేవుడు కన్నెర్ర చేశాడంటే ఎవడైనా అధపాతాళానికి పోవాల్సిందే. అది ఆయనకు అర్థం కావాలంటే ఆయన టైం వస్తుంది, ఆయనకు అర్థమయ్యే టైం ఖచ్చితంగా వస్తుంది. నాకైతే అస్సలు నచ్చలేదు ఆయన మాటలు. నిజంగా రాజమౌళి అంటే ఒక రెస్పెక్ట్ ఉండేది, కానీ ఈ మాట నిజంగా అసలు చిరాకేసింది నాకైతే ఆ మాట విన్న తర్వాత. దేవుడు నడిపించేది ఏంటంటే, దేవుడు నడచకపోతే ఆయన ఎలా నడుస్తాడో నాకు అర్థం కాదు. దేవుడు నడిపించకపోతే దేవుడు నడిపించకపోతే ఈ సృష్టి ఎలా నడుస్తుంది? బుద్ధి ఉండక్కర్లేదు కొంచెమన్నా. మరి దేవుని మీద నమ్మకం లేనప్పుడు వారణాసి అనే టైటిల్ ఎందుకు పెట్టాడు? దేవుడికి సంబంధించిన కాన్సెప్ట్లు ఎందుకు తీస్తున్నాడు సినిమాలు? వాడుకోవడానికి దేవుడు కావాలి, సినిమాలు తీసుకోవడానికి దేవుడు కావాలి, చెప్పుకో ఏది సక్సెస్ కొట్టడానికి దేవుడు కావాలి. కానీ దేవుడి మీద నమ్మకం ఉండదు, దేవుడిని నమ్మరు. ఏంటో మన దేశం ఇలా తయారైంది. జై హింద్.